హిట్ 1 హిట్ 2 చూసుకుంటే ఫస్ట్ హాఫ్ మనకి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది కదా, చాలా ఇంటెన్స్ గా జరుగుతుంది. అంటే ఎక్కడ ఎలా జరుగుతుంది ట్విస్ట్లు మనకి ఈజీగా రిలీజ్ అవ్వవు, ఇక్కడ ఈజీగా అయిపోద్ది మనకి. జస్ట్ ఏదో కాప్ ఏదో సాల్వ్ చేసినట్టు కేసు ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. ఏదో ఆ కొత్త టాపిక్ కాదు, ఏదో డార్క్ వెబ్ అందరికి తెలిసిందే, ఇది అందరికి కొంతమంది తెలియదు పాయింట్. ఈ డార్క్ వెబ్ మీద చేసింది టాస్క్. క్యామియో ఒకటి బాగుంది నిజంగా చెప్పాలంటే. లాస్ట్ చేసి నాని యాక్షన్ బాగుంది చెప్పాలంటే.
అంటే what needs అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమా ఇందులో?
అది ఎక్స్పెక్ట్ చేసే ప్రిడిక్ట్ మ్యాక్స్ అంతా ప్రిడిక్టబుల్. ఒక ఫస్ట్ హాఫ్ లో నీకు మ్యాక్స్ తెలిసిపోద్ది, ఓకే ఇది కాజ్ అని చెప్పు. ఇప్పుడు మనకి లాస్ట్ హిట్ 1 లో హిట్ 2 లో విలన్ ఎవడనేది తెలీదు.
ఓకే
ఇక్కడ హిట్ 1 లో హిట్ 3 లో ఈజీగా తెలిసిపోద్ది, ఎవడో ఉన్నాడు పౌండర్ అంతే వాడు.
ఓకే
ఇప్పుడు కాజ్ ఉంది హిట్ 1 కి వాడిని ఎవడో చంపాడు, హిట్ 2 కి వాళ్ళ నాన్న చచ్చిపోయాడు అని చెప్పి హిట్ 2 కాజ్ వచ్చింది.
ఓకే.
హిట్ 3 కి ఒక సైకోపాథటిక్ తీసుకొచ్చారు అంతే. కొన్ని వాళ్ళు ఎవరైతే కొత్త చంపారో కేసెస్ అవి కొంచెం హాలీవుడ్ మూవీస్ లో ఉంటాయి, సా సిరీస్ లో చేతులు నరకడాలు, చేతికి హ్యాంగ్ చేసి చేతులు చంపేయడాలు, ఇవన్నీ కొన్ని హాలీవుడ్ మూవీస్ లో ఉన్నాయి.
అంటే ఇది నానికి సూట్ అయిందా ఇంకా మాస్?
కన్ఫామ్ గా సూట్ అయిందని చెప్తాను. కానీ నాకు ఎక్కడో కెమెరా యాంగిల్ అనేది కరెక్ట్ గా సెట్ అవ్వలేదు, కెమెరా వర్క్ అనేది కరెక్ట్ గా సెట్ అవ్వలేదు అనిపించింది కొంచెం. కొంచెం గట్టిగా నీట్ గా చేస్తుంటే బాగుంటుంది.